ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ఘట్కేసర్లోని డాక్టర్ బాబాసాహెబ్ అంబెడ్కర్ విగ్రహానికి నిత్య పూలమాల. 250వ వారం కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఈటల రాజేందర్ పార్లమెంట్ సభ్యుడు, మల్కాజ్గిరి నియోజకవర్గం మరియు గౌరవ అతిథి పద్మశ్రీ నర్ర రవికుమార్ వ్యవస్థాపకుడు, ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ అండ్ జాతీయ అధ్యక్షుడు DICCI పాల్గొని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం హక్కులను సాధించుకోవాలని 250 వారాలుగా నిర్వహిస్తున్న నిర్వాహకులను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి మేకల దాస్, మాజీ ఎంపీపీ, మేడ్చల్ జిల్లా రూరల్ మాజీ అధ్యక్షుడు విక్రమ్ రెడ్డి, మున్సిపల్ అధ్యక్షుడు మహిపాల్ రెడ్డి, ఘట్కేసర్ రూరల్ అధ్యక్షుడు Baswaraj Goud, doctor Meesala Mallesh, BJP senior నాయకులు రామోజీ, మీసాల అరుణ్ కుమార్, నాగులపల్లి శ్రీనివాస్, కె నరసింహరావు, మీసాల రాజేష్, ఆనంద్, విక్రమ్ రెడ్డి, కొంతం అంజిరెడ్డి, ఈరిటం శ్రీనివాస్, రామ్దాస్, గుర్జగుంట నరసింహ, గణేష్ గౌడ్, అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు పాల్గొన్నారు.
కోట్లాది మంది అభిమానించేటువంటి మహానాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
జై భీమ్, జై భీమ్.
భారతదేశానికి గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహానేత. అన్నిటికంటే ముఖ్యంగా అనేక వైవిధ్యాలతో, అంతరాలతో, కులాలతో, మతాలతో కూడుకున్న దేశానికి అందరినీ సమానంగా, అందరినీ కలిపి గొప్ప రాజ్యాంగాన్ని ప్రపంచం మొత్తంలో ఏ దేశంలో రాజ్యాంగాన్ని మహానేత బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన విగ్రహాలను మరియు ప్రపంచం మొత్తంలోనే ఎన్ని విగ్రహాలు కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాత్రమే.
అది బంద్.
ప్రభుత్వ భారత్ ఇంటర్నేషనల్ విగ్రహాలను పెట్టడం మాత్రమే కాదు, ఆ మహనీయుని కేవలం జయంతి ఉత్సవాలకు, వర్ధంతి సభలకు దండలు వేయడం మాత్రమే కాదు, ఆ మహనీయుని యొక్క విగ్రహానికి ప్రతి నిత్యం
ప్రతి ఆదివారం పూలదండ వేసే కార్యక్రమం ఈరోజు 250వ రోజు సందర్భంగా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి అంబేద్కర్ సంఘం అధ్యక్షులకు మరియు ఇక్కడ కమిటీ సభ్యులకు అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రబుద్ధ భారత్ ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాలుగా ట్యాంక్ బండ్లోని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ప్రతిరోజు కూడా నిత్యమాల కార్యక్రమాన్ని ప్రారంభించి దిగ్విజయంగా కొనసాగిస్తా ఉన్నాం. ఇప్పటి వరకు కోవిడ్లో కూడా ఆపకుండా ప్రతిరోజు ఒక ఫ్రెష్ పూలమాలని బాబాసాహెబ్కు వేసి నివాళులు అర్పించే కార్యక్రమాన్ని అక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది. దానికి స్ఫూర్తిగా తీసుకొని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సుమారు 100 స్టాచ్యూస్లో ఈరోజు కొన్ని చోట్ల ప్రతిరోజు, కొన్ని చోట్ల ప్రతి ఆదివారం నాడు వేసేటటువంటి సాంప్రదాయం నెలకొల్పడం జరిగింది. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టుకోవడమే కాకుండా నిరంతరం వారిని గౌరవించుకునేటటువంటి ఈ ప్రక్రియకి మరి విజయవంతం చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అన్న ఎప్పుడు కూడా పేదల పక్షాన ఉండేటటువంటి అంబేద్కర్ స్ఫూర్తితో పనిచేస్తున్నటువంటి అన్న ఈటల రాజేందర్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరూ ఫోటో దిగాల్సిందిగా కోరుతున్నాను, ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. అందరూ కొంచెం బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ అన్న చెప్పు. అఖిల్ ఫోటో ముందు రండి, ముందుకు రండి. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్. ఈరోజు ఈ కార్యక్రమానికి ఘట్కేసర్లో అంబేద్కర్ స్టాచ్యూ నెలకొల్పిన మన మేకల దాస్ గారు 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన founder Prabuddha Bharat international founder Padmashri.
అందరూ ఫోటో దిగాల్సిందిగా కోరుతున్నాను, ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. అందరూ కొంచెం బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ అన్న చెప్పు. అఖిల్ ఫోటో ముందు రండి, ముందుకు రండి. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన founder Prabuddha Bharat international founder Padmashri.
వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా విచ్చేసిన పద్మశ్రీ నర్రా రవికుమార్ గారు, ఫౌండర్ చైర్మన్ ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ మరియు నేషనల్ ప్రెసిడెంట్ డిక్కి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు
అన్నగారు అన్న
విగ్రహానికి ఎట్లయితే ప్రతి నిత్యం పూలమాల వేసి ఆయన్ను ఆరాధిస్తూ ఉన్నారు, ఆయన కొలుస్తూ ఉన్నారు. ఈ 250 వారాలుగా ఘట్కేసర్లో కూడా ఈ ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఇవాళ ఆ మాల కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి అభినందన తెలియజేస్తూ, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆ మహనీయుని ఇప్పటికి కూడా గుండెల్లో నింపుకుంటున్నది జాతి అంటే ఆయన ఆ జాతికి గుండెల్లో ఎంత గూడు కట్టుకున్నాడో మనకు అర్థం కావాలి. కాబట్టి ఇవాళ వారి ఆశయాలని, వారి ఆలోచన విధానాన్ని మనం గుండెల్లో పెట్టుకొని రాబోయే కాలంలో దాన్ని పూర్తి చేయడంలో అందరం కలిసి ముందుకు పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.